ఈనాటి మన సభకు ముఖ్య అతిథులు డాక్టర్ డిఎస్ఎన్ మూర్తి గారు. డాక్టర్ డిఎస్ఎన్ మూర్తి గారిని, వారి సతీమణి సరస్వతి గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారిని, వారి శ్రీవారు భట్టిప్రోలు రమేష్ కుమార్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ కాటంరెడ్డి శివకుమార్ గారు. శ్రీ కాటంరెడ్డి శివకుమార్ గారిని, వారి సతీమణి గిరిజ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముందుగా డాక్టర్ డిఎస్ఎన్ మూర్తి గారి గురించి తెలుసుకుందాం. అజో విభో కందాళం ఫౌండేషన్ అని ఒక అంతర్జాతీయ ఫౌండేషన్ ఉంది. వీరు సాహిత్యానికి, వివిధ కళలకు అమితమైనటువంటి సేవ చేస్తూ ఉంటారు. దీన్ని ఏవికే ఫౌండేషన్ అని కూడా అంటారు. దీని కన్వీనర్గా వీరు వ్యవహరిస్తున్నారు. తెలుగువారికి కావలసినటువంటి పుస్తకాలను అంతర్జాతీయంగా ఆన్లైన్లో ఆర్డర్లు తీసుకుని వారికి అందిస్తూ ఉంటారు. వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారిని గుర్తించి వారికి పురస్కారాలు అందజేస్తూ ఉంటారు. ఒకప్పటి మన ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారు కూడా వీరి పురస్కారాన్ని అందుకున్నారు. మన పుస్తకాల గురించి వివరిస్తూ వీరి వెబ్సైట్లో www.avkf.orgలో పొందుపరిచారు. డాక్టర్ డిఎస్ఎన్ మూర్తి గారు నాటక రంగంలో విశిష్టమైన కృషి చేశారు. మధు ఫిల్మ్ అండ్ టీవీ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ మెంబర్గా పనిచేశారు. పప్పెట్రీలో రీసెర్చ్ చేసి డాక్టరేట్ పట్టభద్రులయ్యారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో SN school of arts and కమ్యూనికేషన్లో డిపార్ట్మెంట్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్లో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పదవీ విరమణ చేశారు.
అంతర్జాతీయ నాటకం వీరి విశిష్టత. డాక్టర్ డిఎస్ఎన్ మూర్తి గారు నాటక రంగంలో సెమినార్లు, విజిటింగ్ ఫ్యాకల్టీగా అనేక దేశాల్లో పాల్గొన్నారు. డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు విద్యావేత్త, వివి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ప్రిన్సిపాల్గా పదవీ విరమణ చేశారు. లలిత విజయం అనే ఉద్గ్రంథాన్ని వ్రాశారు. ఇది చాలా విశ్లేషణతో కూడినటువంటి గ్రంథం. లలితా సహస్రనామ సరళ వ్యాఖ్యానం, అందరికీ అర్థమయ్యే భాషలో చక్కటి గ్రంథాన్ని ప్రచురించారు. ఇంకా వీటిలోని విషయాల్ని ఆడియో బుక్స్గా యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచారు. ఇదే కాకుండా ముఖే ముఖే అనే శీర్షిక మీద వీరు అనేక ప్రయోజనాత్మక విషయాల్ని చర్చించారు ఆ యూట్యూబ్ ఛానల్లో. అందరూ తప్పనిసరిగా దర్శించవలసిన యూట్యూబ్ ఛానల్ ఇది. విజయలక్ష్మి భట్టిప్రోలు అని యూట్యూబ్లో అన్వేషిస్తే మీకు వీరి ఛానల్ దొరుకుతుంది. సిద్ధిర్భవతు కర్మణః అంటూ ఆదర్శవంతమైన, సమర్థవంతమైన, క్రియాశీలమైన విద్యా విధానాన్ని అందించాలనే సదుద్దేశంతో 2003లో శ్రీ కాటంరెడ్డి శివకుమార్ గారు గౌతమి విద్యాధామం అనే ఒక విద్యా సంస్థను స్థాపించారు. వీరు ప్రముఖ విద్యావేత్త, గౌతమి విద్యాధామం సంస్థాపకుడు. విద్యా విధానంలో వినూత్నమైన ఒరవడితో విజయవంతంగా విద్యను అందిస్తున్నారు. వీరు మాకెంతో హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు. Arsha Vidya Tarangini గ్రంథాల్లో ప్రస్థానత్రయం పూర్తి చేసుకోవడానికి Mandukyopanishat ఒక్కటి మిగిలి ఉంది. అన్ని ఉపనిషత్తుల కన్నా ముఖ్యమైనది, మకుటాయమానమైనది Mandukyopanishat ఈరోజు మన ముఖ్య అతిథులు ఆవిష్కరిస్తున్నారు. Mandukyopanishat ఉపనిషత్తుల్లో అతి చిన్నది, కానీ చాలా గహనమైనది. దీన్ని సంప్రదాయంలో గౌడపాద కారికలతో పాటు అధ్యయనం చేస్తారు. మాండూక్యమేవ అలం అంటారు. అటువంటి అద్భుతమైన గ్రంథం, అందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న Mandukyopanishat మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరింపబడుతోంది.
55 సంవత్సరాల క్రితం ఎమెస్కో నుంచి ఒక వినూత్న విధానంలో వెరీ వెరీ స్మాల్ స్టోరీస్ ఆ రోజుల్లో బుక్స్ రిలీజ్ అయ్యాయి. అవి ఎంతోమంది రచయితలకి ప్రేరణగా ఆ వ్యవస్థ ఆ రోజుల్లో ఉండేది. అంటే అప్పుడు ఎక్కువ చదివేవాళ్ళు. సో దాన్ని ఆధారంగా చేసుకొని ఎమెస్కో పబ్లిషర్స్ ఆ రోజుల్లో ఆ బుక్స్ని పబ్లిష్ చేసేవారు. అనుకోకుండా ఆ ఎమెస్కో వాళ్ళకి సంబంధించిన రాజశ్రీ గారితో ఈరోజు అంటే ఆ పరంపర, అంటే ఇంకొక విధానంలో ఆ పరంపర వాళ్ళు కొనసాగిస్తున్నారని అనుకుంటున్నా. ఎందుకంటే మారే దేశకాల మాన పరిస్థితులు బట్టి ఎన్నో మారుతుంటాయి. ఇంతకుముందు ఒకరు చెప్పారు, ఇప్పుడు నో బుక్స్ ఓన్లీ లుక్స్ అని ఉంది. అంటే పుస్తక పఠనం చాలా ఇంపార్టెంట్. ఈ సెల్ ఫోన్లలో వీటిలో ఎంత చదివినా అది రిజిస్టర్ కాదు, బుక్స్ చదవాలి. సరే మనం ఏం చేస్తాం, మనం చెప్తాం అంతే. సో ఖచ్చితంగా ఎవరైతే పుస్తక పఠనం బాగా చేస్తారో వాళ్ళు మంచి ఉన్నత స్థానాలకైతే ఎదుగుతారు. ప్రపంచంలో అత్యంత గొప్పమైన వ్యక్తులు ఇప్పుడు కానీ గతంలో కానీ వాళ్ళందరూ కూడా ఆ పుస్తక పఠనంతోనే ఫేమస్ అయ్యారు. వాళ్ళు మాట్లాడగలిగారు, విషయాలు చెప్పగలిగారు. వీటిలో చదివింది ఎక్కువ కాలం రిజిస్టర్ కాదు. అది మన ప్రయత్నం, మన పిల్లలకి చెప్పడం అంతే, చదవాలి అని చెప్తాం. సో అట్లా అనుకోకుండా అప్పుడు నాకు బాగా గుర్తు, నేను డిగ్రీలో ఎక్కడ ఉండి ఉంటాను. అప్పుడు మా వాళ్ళు తెప్పించుకునేవాళ్ళు ఎమెస్కో బుక్స్. ఏదో ఒక స్కీమ్ ఒకటి ఉండేది, హోమ్ లైబ్రరీ అని. అనుకోకుండా రాజశ్రీ గారు ఆ ఉద్యోగం నుంచి వచ్చిన వాళ్ళతో ఈరోజు ఆమె ఇంకొక మార్గంలో పోతుంది. ఇది చాలా సంతోషంగా.